పాకిస్తాన్తో భారత సరిహద్దులు శాశ్వతం కాదన్నారు రక్షణ మంత్రి Rajnath Singh. భవిష్యత్తులో పాక్లోని సింధు ప్రాంతం ఇండియాలో చేరొచ్చన్నారు. భారత్ నుంచి సింధు విడిపోవడాన్ని అక్కడి ప్రజలే అంగీకరించడం లేదని చెప్పారు. ఇజ్రాయెల్తో ఇండియాది వ్యూహాత్మక బంధమన్నారు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుగుతున్నట్లు తెలిపారు. భారత్ పాక్ సరిహద్దులపై హాట్ కామెంట్స్ చేశారు రక్షణ మంత్రి Rajnath Singh. దేశ సరిహద్దులు ఎప్పుడైనా మారొచ్చన్నారు. ప్రస్తుతం పాకిస్తాన్లోని సింధు ప్రాంతం మళ్లీ భారత్లోకి తిరిగి రావచ్చన్నారు. ఒకప్పుడు సింధు ప్రాంతం అఖండ భారత్లో భాగమని గుర్తు చేశారు. సింధులోని హిందువులు ఇప్పటికీ భారత్ నుంచి సింధు విడిపోవడాన్ని అంగీకరించడం లేదన్నారు. సింధులోనే కాదు, ఇండియాలోనూ సింధు నదిని పవిత్రంగా భావిస్తారని చెప్పారు Rajnath Singh.
और इस श्लोक से यह भी साफ हो जाता है कि सिंधु प्रदेश राजा दशरथ जी के राज्य का हिस्सा था और सिंध वह क्षेत्र भी है जहां वेद ज्ञान सबसे पहले आया। सिंध शब्द केवल एक भौगोलिक स्थान से जोड़कर नहीं देखा जाना चाहिए, क्योंकि यह शब्द भारत और सिंधी समाज की सांस्कृतिक पहचान से पूरी तरह जुड़ा हुआ है। आज भी हम लोग बड़े गर्व से गाते हैं, पंजाब, सिंध, गुजरात, मराठा, और आगे भी गाते रहेंगे, सदैव गाते रहेंगे, जब तक हमारा अस्तित्व है तब तक हम गाते रहेंगे।
భారత్ ఇజ్రాయెల్ మధ్య వ్యూహాత్మక బంధం కొనసాగుతుందన్నారు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. జెరూసలేంలో ఇజ్రాయెల్ అధ్యక్షుడు ఐజాక్ హెర్జోగ్ ప్రధాని నెతన్యాహును కలిశారు. ఇజ్రాయెల్లో తనకు లభించిన స్వాగతం మరిచిపోలేదని చెప్పారు. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై ఇజ్రాయెల్ భారత్ మధ్య చర్చలు కొనసాగుతున్నట్లు చెప్పారు. పరస్పర ప్రయోజనం కలిగిన కొన్ని అంశాలపై తాత్కాలిక అగ్రిమెంట్ కుదిరిందని తెలిపారు. ఇజ్రాయెల్ ఆవిష్కరణలకు ఇండియా టాలెంట్ జత కలిస్తే అద్భుతం చేయొచ్చన్నారు గోయల్.
And I do believe we are two strategic partners, two friends who can work together, whose economies complement each other. And having signed the terms of reference for a potential free trade agreement between Israel and India, I see tremendous possibilities for the innovation that Israel is famous for, coupled with the talent and skill and scale of India, can become a force multiplier for global good.
Absolutely.
Drugs అక్రమ రవాణాపై కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందన్నారు కేంద్ర మంత్రి అమిత్ షా. డ్రగ్స్ వ్యాపారులను విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నారు. డ్రగ్స్ సప్లై చైన్ను ధ్వంసం చేస్తున్నట్లు తెలిపారు. ఢిల్లీలో 262 కోట్ల విలువైన 328 కిలోల మెథాంఫెటామైన్ను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. ఇద్దరు నిందితులను అరెస్టు చేయడం డ్రగ్స్ పై పోరాటంలో గొప్ప పురోగతని తెలిపారు. డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రధాని మోదీ సర్కార్ కృత నిశ్చయంతో పనిచేస్తున్నట్లు చెప్పారు. దీనికోసం వివిధ ఏజెన్సీలు సమన్వయంతో పనిచేస్తున్నట్లు ట్వీట్ చేశారు అమిత్ షా.
హిందూ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు యూపీ సర్కార్ కృషి చేస్తోందన్నారు సీఎం యోగి ఆదిత్యనాథ్. మన సంస్కృతిలో ధర్మమే నిజమైన జీవన విధానమని చెప్పారు. జీవించండి, జీవించనివ్వండి అనేదే భారతదేశ విధానమన్నారు సీఎం యోగి.
बिना ये परवाह के बगैर ये कौन जाति का है, किस मत का है, किस मजहब का है, किस क्षेत्र का है, किस भाषा भाषी का है, इसकी परवाह के बगैर पीड़ित है उसकी सेवा करनी है, उसके साथ खड़ा होना है। ये कर्तव्य मान करके सेवा को किसी सौदे के साथ नहीं जोड़ता है। याद करना, राष्ट्रीय स्वयंसेवक संघ की यही शिक्षा है।
ప్రపంచానికి భారత్ ఆదర్శంగా నిలుస్తోందన్నారు బీజేపీ లీడర్లు. అన్ని దేశాలు ఇండియా అభివృద్ధి వైపు చూస్తున్నాయన్నారు కాషాయ నేతలు.